ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువునాన మీకు మా యొక్క శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిదవ వచనము, కార్యారంభం కంటే కార్యాంతము మేలని ఈ భాగాన్ని అనుసరించి చివరి దినాల నుండి మనము హోషేయ గ్రంథంలో నుండి కొన్ని విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ దినమును కూడా హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయంలో నుండి కొన్ని విషయాలు మనము తలంచుదాం. మొదటి వచనం, ఇశ్రాయేలు నీ పాపముల చేత నువ్వు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగు. గమనించండి, ఇశ్రాయేలు యొక్క ప్రజలను గురించినటువంటి విషయాన్ని దేవుడు దేవుని దాసుని ద్వారా తెలియజేస్తున్నటువంటి సందర్భం మనకి ఇక్కడ కనబడుతుంది. ఇశ్రాయేలు నీ పాపముల చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టు తట్టుకు తిరుగుము. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు యొక్క ప్రజలు, నేను గత పాఠంలో చెప్తూ వచ్చినాను, రెండవ రాజుల గ్రంథము పదిహేడు పద్దెనిమిది ఇంకా ఆయా భాగాలుగా రాజుల కాలంలో ఇశ్రాయేల్ యొక్క ప్రజలు ఇంత పతనం కావడానికి, ఇంత కూలడానికి కారణం ఏంటంటే పాపం. కాబట్టి పాపం అనేటువంటిది చాలా భయంకరమైనటువంటిది. అందుకనే లోకాన్ని నాశనం చేసేది కూడా పాపమే. మనకు తెలుసు, నోవా కాలంలో కూడా దేశము లేక ప్రపంచమంతా కూడా నీటి మునిగి నీటిలో మునిగిపోవడానికి కారణం కూడా ఏంటంటే పాపం. నరుల యొక్క చెడుతనము భూమి మీద గొప్పది. వారి యొక్క హృదయంలోని ఊహ అంతయు చెడ్డ చెడ్డది. కాబట్టి అందుకని పాపము గొప్పది. సొదొమ పట్టణాలు కూడా పతనమైపోవడానికి, కాలిపోవడానికి కారణం ఏంటంటే పాపం. అందుకొరకనే మానవుణ్ణి పాపము పతనం చేస్తుంది, కూలిపో కూల చేస్తుంది. అందుకొరకనే పాపం అనేది చాలా భయంకరమైనటువంటి విషయం. అందుకొరకనే దేవుని వాక్యంలో రాయబడి ఉంది, పాపం వలన వచ్చు జీతము మరణము. అది చివరికి మానవునికి నిత్యాగ్ని గుండానికి, నరకానికి తీసుకొని వెళ్తుంది. కాబట్టి పాపము మానవుణ్ణి కూలజేస్తుంది, నశింపజేస్తుంది, మానవుని నాశనం చేస్తుంది. సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడులో పాపము చేసిన వారిని పాపం ఎవని పాపం వారిని పట్టుకుంటుంది. కాబట్టి పాపానికి పరిష్కారము ఎక్కడ కూడా లేదు, ఒక్క దేవుని దగ్గరనే పాపమునకు పరిష్కారం ఉన్నది. కాబట్టి పాత నిబంధన ప్రకారమైన మనం నమ్మినటువంటి దేవుడు, మనం సేవించే దేవుడు పాపాలు క్షమించే దేవుడు, పాపాలు క్షమించే దేవుడు. దేవుని వాక్యములో మనమైన మనము పాపములు కనుక ఒప్పుకుంటే బైబిల్లో స్పష్టంగా ఉంది, పాపములు ఒప్పుకుంటది. నిజముగా పాపములు పశ్చాత్తాపడితే పాపములుండి ప్రభు క్షమించడానికి సిద్ధమైనటువంటి మనసు గలవాడు. నెహెమ్యా గ్రంథము తొమ్మిది పదిహేడులో అంటాడు కదా, నీవు క్షమించుటకు సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి దేవుడు అంటాడు. కీర్తనలు ఎనభై ఆరు ఐదులో కూడా అంతే, క్షమించుటకు సిద్ధమైనటువంటి మనసు కలిగిన దేవుడు. ఒప్పుకోవడానికి మనకు మనసు ఉంటే క్షమించడానికి సిద్ధమైనటువంటి మనసు దేవునికి ఉన్నది. అందుకనే మానవులైనటువంటి మనము పాపముల చేత నష్టపోవద్దు. అందుకని ఇశ్రాయేలు ప్రజలు ఇంత కూలిపోవడానికి, ఇంత పతనం కావడానికి లేక దానికి కారణం ఏంటంటే పాపమే. కాబట్టి వీళ్ళారా, పాపం వైపు నుండి మళ్ళండి అని, దేవుని వైపు తిరగండి, పాపమును విడిచిపెట్టేసి దేవుని వైపు మళ్ళండి అని ఒక దైవజనుడు దేవుని ప్రజలకు చెప్పవలసిన విషయం ఏమిటంటే ఇదే: ఇశ్రాయేలు నీ పాపము చేత నువ్వు కూలితిగా నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము. ఒక దేవుని దాసుడు దేవుని ప్రజలను గురించినటువంటి ఒక విషయం ఏంటంటే దేవుని తట్టు త్రిప్పుతున్నటువంటి సందర్భం. మనుషులు పాపం చేసినప్పుడు ఇట్లాంటి చాలా సందర్భాలు మనకు కనబడతా ఉంటాయి. ఐగుప్తులోంచి వచ్చినటువంటి యొక్క ప్రజలు, ఇశ్రాయేలు యొక్క ప్రజలు నిర్గమకాండము ముప్పై రెండులో విగ్రహాన్ని పెట్టుకొని గొప్ప పాపం చేసినారు. దయచేసి బాగా చదవండి చదవండి. అప్పుడు మోషే అంటాడు, దేవుని వైపు తిరగండి, ప్రభువా ఈ ప్రజలు గొప్ప పాపం చేసినారు అని చెప్పేసి దేవుని పక్షం మధ్యలో, దేవునికి ప్రజలకు మధ్యలో ఉండి పాపాలు ఒప్పుకునేటట్లు ప్రజలను ప్రేరేపించి ఒప్పింపజేసినట్టు వాళ్ళు ఎవరంటే మోషే కూడా అంతే. మోషే కూడా అంతే. ఒక దైవజనుడు ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఒక విషయానికి వస్తే మోషే మనకు మంచి కారకుడుగా ఉంటాడు. అందుకని తన ప్రజల విషయంలో తన తన వారందరిని నాశనం చేస్తానంటే వద్దు, వీళ్ళంతా నీ ప్రజలే కదా, క్షమించమంటాడు. లేకపోతే వారిని క్షమిస్తావా క్షమించు, లేకపోతే నన్ను నా పేరు జీవనం తీసిమంటాడు. ఓ దైవజనుడు పాపముల యొక్క ప్రజల పక్షంగా లేక సంఘముల పక్షంగా ప్రజల పక్షంగా చేయవలసిన యొక్క విధానము ఇది. అందుకనే పాపము వైపు పాపముల నుంచి తిరగండి అని చెప్తున్నాడు ఇక్కడ హోషేయ గారు. అక్కడ మోషే కూడా అదే చెప్పినాడు. మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయంలో కూడా సమూయేలు గారు కూడా అదే చెప్పినాడు. సమూయేలు గారు కూడా ఏం చెప్పినాడంటే మీ పాపముల నుంచి మీరు విడిచిపెట్టండి అని చెప్పి ఏడో అధ్యాయం మీరు చదవండి. వారందరినీ మిస్పాకు పిలువనంపి వారి పాప క్షమాపణ కొరకు ఉపవాసం ఉండి వారు తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టే సందర్భం. ఒక దేవుని దాసుడు దేవుని ప్రజలను గురించినటువంటి యొక్క విషయం ఏమై ఉండాలి అంటే ఈ మనసు మనం కలిగి ఉండాలి. ఇట్లా బైబిల్లో చాలా సంగతులు ఉంటాయి. కాబట్టి పాపములు ఒప్పింపజేసే విషయం చెప్పే విషయం ఇక్కడ కూడా అంతే. పాపాలను తెలియజేయండి వాళ్ళ గురించి అని రాయబడి ఉంది. అందుకని దేవుని బిడ్డలారా, పాపములను క్షమించబడకపోతే భయంకరమైన యొక్క శిక్ష తీర్పు ఉన్నది. అందుకొరకనే ఏమంటున్నాడు, పాపములను మీరు ఒప్పుకోండి లేక తిరగండి అంటాడు. ఇదే భాగంలో పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయం ఆరో వచనంలో కూడా ఈ మాట రాయబడి ఉంది. కాబట్టి కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలనను కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీవు దేవుని యందు నమ్మిక ఉంచుము. తిరుగుము తిరుగుము అని చెప్పేసి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పటికి కూడా మన ఆత్మీయ జీవితంలో ఎక్కడైనా ప్రభువుకు దృష్టిలో మనము పాపాత్ములుగా ఉండి కూలిపోయి నష్టపోయి పడిపోయినట్టుంటే దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, లేక దేవుని దాసులు చెప్పే మాట ఏంటంటే, తిరగండి. తిరిగితే ప్రభు ఎలాంటి వాడంటే సిద్ధమైనటువంటి యొక్క మనసు గలవాడు. రెండవ వచనము చదువుతున్నాను. మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసినది ఏమనగా, మా మా పాపములన్నింటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీవు మాకు పెదవులను అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినవి ఇవే మాకు. కాబట్టి ఏం ఏమర్పిస్తున్నాడు? ఇశ్రాయేలు ప్రజలు దేవునికి బలులు, ఎద్దులను, గొర్రెలను, మేకలను అర్పించేటువంటి వారు. ఇప్పుడు వాటికి బదులుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మా పెదవులు ఉన్నాయి, పెదవులు ఉన్నాయంట. ఇది ఆరాధనకు కూడా గుర్తుంటది, గుర్తుగా ఉంటది. అందుకని హెబ్రీ పత్రిక పదమూడు ఐదులో వచనం కూడా, ఐదు ఐదు హెబ్రీ పత్రిక పదమూడు పదిహేను వచనంలో కూడా మా యొక్క జిహ్వా ఫలములు అంటే అక్కడ కూడా పెదవులని రాయబడి ఉంటది. కాబట్టి దేవునికి ఏది అర్పించాలి అంటే మనసు పూర్తిగా మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి అంటాం. మేము ఇంకో మాట చదువుతున్నాం, గమనించండి. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము యోవేలు రెండు పదిహేడులో ఈ విధంగా రాయబడి ఉంటుంది. రెండు పదిహేడులో రెండు పదిహేడులో యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపముకును బలిపీఠమునకు మధ్య నిలబడి కన్నీళ్లు విడుచుచు, యెహోవా నీ జనుల యెడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపకుము, లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనందురు కదా అని వేడుకొనవలెను. మాటలు సిద్ధపరచుకొని అంట. మాటలు సిద్ధపరచుకొని దేవుని యొద్దకు రావాల్సిన వారముగా ఉంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు సిద్ధపరచుకోవాల్సిన వారంగా ఉంటాం. ఎట్లా మనం సిద్ధపరచుకుంటాం? దేవుని వాక్యంలో నూతన నిబంధనలో ఒక మాట ఉంది. రోమా పత్రిక ఎనిమిది ఇరవై ఆరులు అంటారు. మనం ఏ విధంగా ప్రా యుక్తముగా దేవునికి ఏ విధంగా ప్రార్థన చేయాలనో మనకు తెలియదు, కానీ ఆత్మ దానే మన పక్షంగా ఉచ్చరింప సఖ్యంగా అంటే మూలులతో దేవుడు ప్రార్థన చేపిస్తాడు. దేవుడు మనకు ఆత్మనిచ్చినాడు. సంఘానికి మనకు మన యొక్క మనస్సాక్షిని బట్టి మనము నిజముగా ఒప్పుకున్నట్లయితే ప్రభు క్షమించేటువంటి వారుగా ఉన్న. అందుకని ఇక్కడ మాటలు సిద్ధపరచుకొని రండి అని ఎటువంటి వ్యక్తి అయినా ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే ప్రార్థన చేస్తే దేవుడు సిద్ధ మనసు కలిగినటువంటి వాడు. అందుకనుకనే నిర్గమకాండము ముప్పై నాలుగులో కూడా ఆ మాట రాయబడి ఉంటుంది. ముప్పై నాలుగు తొమ్మిదిలో కూడా వాళ్ళు దేవుని యొక్క మనసును గురించినటువంటి యొక్క విషయము ఉన్నది. మీరు చదవండి, చదువుకోండి. ముప్పై నాలుగు తొమ్మిదిలో ఈ నిర్గమకాండము ముప్పై నాలుగు తొమ్మిదిలో ఈ విధంగా ఆయన ఎలాంటి వాడో, అందుకు వాళ్ళు ఎలాంటి ఒప్పుకోలు ఒప్పుకోవాలనో తొమ్మిది నుంచి ఉంటది. ప్రభువా, నా కట నీ నా మీద నీ కటాక్షం కలిగిన నా మనవి ఆలకించుము, దయచేసి మా మధ్యకు మాతో కూడా ఉండి రాబోతున్న ప్రజలు కాబట్టి మా దోషమును పాపమును క్షమించి మమ్మను నీ స్వాస్థ్యముగా చేసుకుని. ఈ విధంగా మోషే ప్రార్థన చేస్తున్నాడు. అంతేకాకుండా సొలొమోన్ రాజు గారు కూడా ఓ చక్కని ప్రార్థన చేసినాడు. దయచేసి ఇవన్నీ మీరు చదువుకోండి. ఎందుకంటే దేవుని దగ్గర ఎంత యథార్థంగా మనము ఒప్పుకుంటే ప్రభు క్షమించి గొప్ప ఆశీర్వాదాన్ని దీవెనలు ఇస్తాడు. ఎనిమిదో అధ్యాయము మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము నలభై ఆరు నుండి ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. పాపము చేసి చేయని వాడు ఒక్కడును లేడు, వారు నీకు విరోధంగా పాపము చేసిన యెడల నేనేమి నీవు వారి మీద కోపగించుకొని వారిని శత్రువు చేతికి అప్పగించిన యెడలనేమి వారు వీరిని దూరమైనట్టి గాని దగ్గరైనట్టు గాని ఆ శత్రువుల దేశంలో చెరగొని పోయినప్పుడు వారు చెరగొని చెరగా కొనిపోబడిన దేశమందు తాము చేసిన దాన్ని మనసునకు తెచ్చుకొని మేము దుర్మార్గులముగా దుర్మార్గులమై ప్రవర్తించి పాపం చేస్తామని చెప్పి తమ్మును చెరగా కొనిపోయిన వారి దేశమందు చింతించి పశ్చాత్తాపడి నీకు విన్నపం చేసిన ఎడల తమ్మును చెరగా కొనిపోయిన వారి యొక్క దేశమందు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ వారు నీ తట్టు తిరిగి నీవు వారి పితరులకు దయచేసిన దేశము తట్టును నీవు కోరుకున్న పట్టణం తట్టును నీ గణ నీ నామ ఘనతకు నేను కట్టించిన మందిరం తట్టును నిన్ను గూర్చి ప్రార్థన చేసిన ఎడల ఆకాశమును నీ నివాసస్థలమందు నీవు వారి ప్రార్థన విన్నపములను విని వారి కార్యములను నిర్వహించి నీకు విరోధముగా పాపము చేసిన నీ జనులు ఏ తప్పుల చేత నీ విషయమై అపరాధులైరో ఆ తప్పులను వారికి క్షమించి వారిని చెరలోనికి కొనిపోయిన వారు వారిని కనికరించినట్లు వారి ఎడల కనికరము పుట్టించుము. వారు ఐగుప్తు దేశంలో నుండి ఇనుప కొలిమిలో నుండి నీవు రప్పించిన నీ నీ జనులను నీ స్వాస్థ్యమునై ఉన్నారు. ఈ విధంగా వారు నిజమైన పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినట్లయితే, అడిగితే దేవుడు వారిని క్షమిస్తాడని వారికి వాగ్దానం ఉంది, వాగ్దానం ఉన్నది. అందుకనే ఆ వాగ్దానాన్ని బట్టి మనం చదువుకున్న వచనంలో పద్నాలుగో అధ్యాయంలో మొదటి వచనంలో నువ్వు పాపం చేసినావు కనుక దేవుని తట్టు తిరిగి ఒప్పుకోమంటాడు. అందుకనే వారి ఇక్కడ మనకి ఏం కనబడుతుందంటే రెండో వచనంలో మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసిన ఏమనగా మా పాపములట్టి పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీవు నీకు మా పెదవులను అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగిన ఇవే మాకు ఉన్నవి.
మూడవ వచనము, అష్షూరుల చేత రక్షణ నొందగోరము, మేమికను గుర్రములను ఎక్కము, మీరే మాకు దేవుడనని దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పము. ఇంతవరకు వాళ్ళు విగ్రహాలు చేసుకొని అవే దేవుళ్ళని వాళ్ళు మొక్కినారు. ఇప్పుడు వాటన్నిటి గురించి ఏం చేస్తున్నారంటే, ఇక మేము అష్షూరుల చేత రక్షణ నొందము, వారితో సంధి చేసుకున్నారు దేవుని విడిచిపెట్టేసి. ఇప్పుడు మేము ఇక అష్షూరుల చేత సంధి చేసుకోము, లేకుంటే వారి వల్ల మేము రక్షణ పొందము, రక్షణ నొందము, మేము ఇక గుర్రములు ఎక్కము, మీరే మాకు దేవుడని మేము ఇక మీదట మా చేతి పనితో చెప్పము. తండ్రి లేని వారిలో వాత్సల్యం చూపువాడవు నీవే కదా. వారికి చెప్తున్నాడు, ఈ విధంగా మీరు ప్రార్థన చేయండి, దేవునికి ప్రార్థన చేయండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? కనికరం కలిగినటువంటి దేవుడు వింటాడు. గమనించండి, ఇందులో చాలా విషయాలు ఉన్నాయండి, ఇప్పుడు చెప్పలేము. కాబట్టి దేవుని బిడ్డలుగా గమనించి ఇలాంటి పశ్చాత్తాపంలోకి వస్తే ఇశ్రాయేలు ప్రజలకు దేవుని దాసుని ద్వారా దేవుడు చెప్తున్నట్టు యొక్క మాటను వాళ్ళు ఏం చేసినా చేస్తే, ఇది చేస్తే నాలుగో వచనం, వారు విశ్వాసులు కా విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనసు పూర్తిగా వారిని స్నేహితును. ఎప్పుడైతే వాళ్ళు హృదయపూర్తిగా నిజమైనటువంటి యొక్క పశ్చాత్తాపం కనుక పడితే దేవుడు వారిని క్షమిస్తాడు, సిద్ధమైనటువంటి యొక్క మనసు గలడు. అందుకనే నూతన నిబంధనలో మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిదిలో ఉంటది, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్తమైనటువంటి దుర్నీతి మనలను పవిత్రంగా చేస్తాడు. ఇక నీ పాపములను జ్ఞాపకం చేసుకొని అంటాడు బైబిల్లో, బైబిల్లో మనకు రాయబడతాయి. అందుకనే వారు విశ్వాసఘాతులు కాకుండా నేను వారిని గుణపరుస్తాను, వారి మీదనున్న నా కోపం చల్లారెను, మనసు పూర్తిగా వారిని స్నేహితును. గమనించండి ఎట్లా ఉంటాడటంటే, ఇవన్నీ మీరు చదవండి. చెట్టుకు మంచు ఉన్నట్లు నేను అతన్ని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబానోను పర్వతము దాని వేళ్ళు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు. ఎవరు అంటే ఎవరైతే ఈ నిజమైన పశ్చాత్తాపం పడి ఒప్పుకుంటాడో దేవుడు వారి పక్షంగా వారి విధానములో ఇది చేస్తాడు. ఆరో వచనం, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఓలివా చెట్టు కలిగినంత సౌందర్యం అతని కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతని కుండును. అతని నీడయందు నివసించువారు మరలి వత్తురు, ధాన్యము వలె వారు తిరిగి మొలతురు. చూసినారా ఎన్ని ఆశీర్వాదాలు! ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు, లెబానోను ద్రాక్షరసము వాసన వలె వారు పరిమళింతురు. ఎఫ్రాయిము బొమ్మలతో నాకిక నిమిత్తమేమి? కాబట్టి వారు పరిమళిస్తారు. సువాసన, మంచి సాక్ష్యవంతమైనటువంటి జీవితం, మంచి ఫలవంతమైన జీవితం దేనిలో ఉన్నదంటే ఒక ఒప్పుకోలులో ఉన్నది. ఒప్పుకోలు అంటే ఇక శ్రేష్టత ఎంతో మేలుకరమైనది. అందుకనే ఇశ్రాయేలు ప్రజలకు దేవుని దాసులు చెప్తున్నటువంటి విషయం. కాబట్టి ప్రియులారా, మనము కూడా వినేటువంటి మనం ఏ విధంగా ఉన్నాం? ఎన్నో విధాలుగా మనం ఆత్మీయంగా తప్పిపోయినటువంటి వాళ్ళం. సహవాస విషయంలో, దేవుని యొక్క క్రమం విషయంలో, వాక్యానుసారంగా జీవించే విషయాలలో దేవుని విషయాలు ఎన్నో తప్పిపోయినాం. అది కూడా మనం ఒప్పుకున్నట్లయితే ఇలాంటి యొక్క క్షేమము మేలు మనకు కలుగుతుంది. కాబట్టి ఎనిమిదో వచనం గమనించండి. ఎనిమిదో వచనం ఏమంటాడంటే, ఆ ఎఫ్రాయిము గురించి రాయబడి ఉంటున్న మాట ఏంటంటే, ద్రాక్ష వారి ఫలితులు ఎఫ్రాయిము బొమ్మలతో నాకు ఇక నిమిత్తం ఏంటంటే ఇంక బొమ్మల వైపు మేము తిరగమని చెప్పేసి. ఎనిమిది, నేనే ఆలకించుచున్నాను, నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయొచ్చు. ఇంతవరకు ఎఫ్రాయిం పాపం ఎఫ్రాయిం పాపం అన్నాడు. ఇప్పుడు ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను, నేను చిగురు పెట్టు సరళ వృక్షం వంటి వాడను, నా వలనే నీకు ఫలం కలు-. చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడు, నా వల్లనే నీకు ఫలము కలుగుతుందంటే. ఇప్పుడు ఎఫ్రాయిముకు ఇంతవరకు వేరే తిరిగా మాట్లాడిన దేవుడు ఎప్పుడైతే వాళ్ళు ఒప్పుకున్నారో, విగ్రహాన్ని వదిలిపెట్టేస్తారో, ఎవరైనా వారు ఒప్పుకున్నారో ఒప్పుకున్న విషయం కాదు ఇక్కడ, ఒప్పుకున్నటువంటి వారికి జరగబోయేటువంటి యొక్క మేలు క్షేమము దేవుని నుండి. అందుకనే సరళ వృక్షం వంటి వాడను, నా వలనే నీకు ఫలము కలుగును. జనులు ఈ సంగతులు వివేచింతురు. గమనించండి, దేవుని బిడ్డలుగా ఒప్పుకుంటే మన మీదనే వారు ఒప్పుకున్నారా ఒప్పుకోలేదనేటువంటి యొక్క విషయాన్ని మనము ఆలోచించాలి ఇక్కడ. కానీ దేవుడు వారికి చక్కని మార్గాన్ని వి-, వి-, తెలియజేసినాడు దేవుని దాసుల ద్వారా. అందుకనే జ్ఞానులు ఈ సంగతి వివేచిస్తారు ఒకటి, బుద్ధిమంతులు వాటిని గ్రహిస్తారు రెండోది, మూడవది ఏలైనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరిస్తారు. కాబట్టి ఎవరైతే దీన్ని అనుసరిస్తారో ఎవరట? జ్ఞానులు, బుద్ధిమంతులు, తర్వాత యెహో నీతిమంతులు. మూడు రకాల వాళ్ళు ఇక్కడ మనకు కనబడతారు. దాన్ని అనుసరించి నడుచుకుంటారంట. నీవు ఏ జాబితాలో ఉన్నావు చెప్పగానే లోబడి జ్ఞానవంతులైన జాబితా, బుద్ధిమంతులు, అంతేకాదు నీతిమంతుల జాబితాలో ఉంటే వారు నడుచుకుని నడుచుకుంటారు. కానీ తిరుగుబాటు చేయు వారి దారికి అది అడ్డము గనక వారు తొట్టిల్తారు. ఇలా రెండు రకాల వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే దేవుని దాసులు చెప్పినారో చెప్పిన మాటలు విని ఈ జాబితాలో మొదటి జాబితాలో జ్ఞానులు, బుద్ధిమంతులు, నీతిమంతుల యొక్క జాబితాలో ఉంటే వాళ్ళకు మేలుంది, క్షేమం ఉంది, వాళ్ళు ఒప్పుకున్నారు, విడిచిపెట్టినారు కాబట్టి వారికి ఆశీర్వాదము, మేలు పొందుతారు. ఎవరైతే తిరుగుబాటు చేస్తారో, అంగీకరించరో వారికి త్రొట్టిల్లుతారు, వారు నష్టపోతారు. కాబట్టి మాటలు విన్నట్టు మనము ఏ జాబితాలో ఉన్నామో మనల్ని కూడా మనం పరీక్షించుకోవాలి. ఇశ్రాయేలుకి ఇచ్చినట్టు యొక్క అవకాశం దేవుడు ఈ యొక్క పద్నాలుగో అధ్యాయం చివరి అవకాశము దేవుడు మనకు కూడా ఇచ్చినాడు. ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకొని ఆత్మీయంగా మనం ఎరిగి ఒకవేళ దేవుని దృష్టిలో సరైన విధంగా లేకపోతే ఒప్పుకుంటే ఈ మేలు క్షేమం పొందుతాం. లేకపోతే తిరుగుబాటు చేస్తే వచ్చే నష్టము పరిణామం పొందుతాం. ఆ విధంగా పొందకూడదని దేవుని కొరకు మనం విశ్వాసంగా జీవించాలని ఆయన దాసులమైనటువంటి మేము కూడా మనవి చేస్తున్నాం. మోషే ఏ విధంగానైతే వాళ్ళ పక్షంగా ప్రార్థన చేసినాడో, మొదటి సమూయేలు గ్రంథంలో సమూయేలు గారు ఏ విధంగానైతే చేసినాడో, అనేక భక్తులు దేవుని దాసులు కూడా ఇక్కడ కూడా యెహోషువ హోషేయ గారు ఏ విధంగా వారికి తెలియజేస్తున్నాడో అదే విధంగా దేవుని దాసులముగా మేము మీకు తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా ఆత్మీయంగా నష్టపోకుండా ప్రభు సన్నిధిలో ఒప్పుకొని ఆయన యొక్క ఆశీర్వాదము, దీవెనలు, మేలులు పొందుదాం. చెట్టుకు మంచు ఉన్నట్లు ఉంటాడట, చెట్టుకు మంచు ఉన్నట్లు. ఈ చాలా ఉన్న ఐదో వచనం దయచేసి తర్వాత చదువుకోండి. తామర పుష్పం పెరుగునట్లు అంట అభివృద్ధి నొందుతారు, లెబానోను పర్వతం దాన్ని వేలు తన్నునట్లు వాళ్ళు వేలు తన్నుదురు. ఇవన్నీ కూడా దేవుడు మనకు చేస్తాడు. కాబట్టి మనం ఆ విధంగా ప్రభు కొరకు జీవిస్తాం. ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు. ఈ భాగంలోంచి మేము ఈ దినం యెషయా గ్రంథం ముగించుకోవడానికి సహాయపడ్డారు. వినేటువంటి నీ బిడ్డలకు మాకు మేలు క్షేమం దయచేసమని వందనాలు చెల్లిస్తూ కృపను కోరుతూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరి మనం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామ వందనాలు.